హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎగ్స్తో ఇప్పటివరకు చాలా రకాల వంటలు చూసి ఉంటారు. కానీ ఇప్పుడు చూపించబోయే ఈ వంట మాత్రం నాకు తెలిసి మీరు అస్సలు చూసి ఉండరు. కానీ ఏది ఏమైనా దీని టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. ఈ వంటకం ఎలా చేసుకోవాలో, దీని టేస్ట్ ఎలా ఉంటుందో ఒక్కసారి ఈ వీడియోలో చూసేయండి. ముందుగా ఇలా నాలుగు ఉడికించిన గుడ్లని తీసుకోండి. తర్వాత వాటిని ఇలా కొబ్బరి తురిమినట్టుగా సన్నగా ఇలా తురుముకొని పక్కన పెట్టుకోండి. తర్వాత దాంట్లోకి తరిగిన ఉల్లిగడ్డల్ని, పచ్చిమిర్చిని, టేస్ట్కి సరిపడా ఉప్పుని, తగినంత కారాన్ని, కాసింత మసాలాను వేసుకుని బాగా ముద్దలు వచ్చేలా ఇలా చూపించినట్టు కలుపుకోండి. తర్వాత ఇలాంటి బింగో చిప్స్ని సన్నగా పొడి చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ను వెలిగించి ఇలాంటి గిన్నెలో డీప్ fry కి తగ్గట్టు అందులో ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక ముందుగా నీటిలో కలుపుకున్న కార్న్ఫ్లవర్లో వీటిని అద్ది తర్వాత వాటిని ఇలా చిప్స్లో రోల్ చేయండి. తర్వాత వాటిని ఆయిల్లో ఇలా వేసుకుని fry చేయండి. ఇంకా అవి fry అయ్యేలోపు ఈ వీడియోకి ఒక లైక్ చేసేయండి. ఇలా అవి రెడ్ కలర్లోకి వచ్చేదాకా వాటిని అటు ఇటు తిప్పుతూ బాగా fry చేసుకోండి. ఇంకా అవి fry అయ్యాక వాటిని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇంకంతే, సింపుల్. మరి వీటిని ఏమంటారో, వీటి పేరేంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా వేడివేడిగా వాటిని టమోటా సాస్లోకి నంచుకుంటూ తింటే ఉంటుంది. అబ్బో, నోట్లోనే స్వర్గం కనపడుతుంది అనుకో.